Hello అండి, నమస్తే. Welcome to Nari's Kitchen. పండు మిరపకాయలతో సంవత్సరం పాటు నిల్వ ఉండేటటువంటి నిల్వ పచ్చడి ఎలాగ చేయాలో చూద్దాము. దీనికోసం నేను పావు కిలో పండుమిర్చి తీసుకున్నాను. దీన్ని బాగా కడిగేసుకొని తడి లేకుండా గుడ్డతో తుడిచేసుకొని అదేవిధంగా తొడిమలు కూడా తీసేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఆ తర్వాత నేను 50 గ్రాముల చింతపండు తీసేసుకొని ఇందులో పుచ్చులు కానీ పిక్కలు కానీ లేకుండా మిక్సీ జార్లో ఈ విధంగా వేసేసుకోవాలి. అలాగే 20 గ్రాముల సాల్ట్ కూడా తీసేసుకొని ఇందులోనే వేసేసుకునేసి దీన్ని పల్స్ మోడులో ఈ విధంగా బరకగా వచ్చేట్లుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా తొడిమలు తీసుకున్నటువంటి ఈ పండుమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి ఈ మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా రుబ్బమాకండి. అదేవిధంగా తొక్క తీసినటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకునేసి గ్రైండ్ ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. దీన్ని ఒకరోజు రాత్రంతా కూడా అలాగే ఉంచేసి ఊరనివ్వాలి. ఆ తర్వాత పోపు పెట్టడం కోసమని నేను పప్పు నూనె తీసుకున్నానండి, ఒక 100 గ్రాములు. అందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూను జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, అలాగే కచ్చాపచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఒక పావు టీ స్పూను ఇంగు కూడా వేసేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ముందు రోజు మనము ఊరనించినటువంటి ఈ పండు మిర్చిని కూడా ఇందులో వేసేసుకునేసి ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూను పసుపు పొడి కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, మెంతులు కొంచెము దూరగా వేయించుకొని పొడి చేసుకున్నటువంటి హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి, హాఫ్ టీ స్పూన్ ఆవపిండి కూడా వేసేసుకునేసి సిమ్ములో 2 నిమిషాల పాటు దీన్ని ఉడకనిచ్చామంటే అంతే అండి, మన పండు మిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. ఆ తర్వాత ఇది చల్లారిన తర్వాత గాజు సీసాలో, శుభ్రమైన గాజు సీసాలో పెట్టేసుకొని దీన్ని నిల్వ ఉంచుకుంటే సంవత్సరం పాటు చక్కగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.